మంగళాలంటే నేను పడ్డా ఇప్పుడు. ఎందుకంటే నాకు కూడా ఒక ప్రెస్టేజ్ ఉంది. ఎస్, మా వాళ్ళని అగౌరవపరిచింది, మనసు పూర్తిగా చెప్తున్నా. ఇలా మా వాళ్ళని గౌరవం లేకుండా చూసి మా వాళ్ళ గౌరవం దక్కాలి. ఇలా మా ఎంబడి ఉన్న వాళ్ళు కూడా గౌరవం దక్కాలి. నేను రాజకీయాల గురించి మాట్లాడతలేను, కానీ ఎంత మంచి మనుషులను పాలు నీళ్ళు ఎట్లా కలిసి ఉంటామో అటువంటి మనుషులను కూడా విడదీసి ఈ రాజకీయాలు శాశ్వతం అనుకున్నారు, ఈ యొక్క అధికారం శాశ్వతం అనుకున్నారు. మానవత్వం మైమర్చి ఇష్టానుసారంగా ఎంతో కష్టపడ్డ బిడ్డలను ఎన్నో రకాల ఇబ్బందులు పెడుతూ, అడుగడుగును ఇబ్బందులు పెడుతూ ఇలా అభివృద్ధి అని చెప్తావు. ఏముంది అభివృద్ధి? 10 ఏళ్ళ ఇలా ఏం చేసిర్రీడా? ఒక్కసారి అర్థం చేసుకోవాలి. కాగితాలకు పరిమితం చేసి ప్రొసీడింగ్లు ఇస్తారు, కాగితాలకు పర్మిషన్ చేసి ఇన్ని కోట్లు అని చెప్తా ఉంటారు. ఇలా వారి యొక్క విజ్ఞప్తి వదిలేస్తున్నాం. ఇలా ఏ రోడ్ చేయాలన్నా, ఏ బిల్డింగ్ కట్టాలన్నా నా ఏ పైసా లేదు, కాగితాలకే పరిమితం చేసి మన గొప్ప గొప్ప అని చెప్తారు, అన్ని మేమే చేస్తామని చెప్తారు. ఇంకా మీరు అన్ని చేసినాక మరి మిగిలింది ఈడేం చేయాలి? కాగితాలకు పరిమితం చేసి ఇంత ఇచ్చినామన్నారు, ఏం కనబడుతుంది ఈడ చెప్పండి ఇలా. అందుకే గిరిజన సోదర సోదరులు మళ్ళీ అందరూ చెప్తా ఉన్నాం, ఇలా ఆర్టీఓ కాదు డిఎంఎన్హెచ్ఓ గారు కూడా మన గిరిజన బిడ్డ ఉంది, ఆమె కూడా మనకు అభివృద్ధికి సాయం చేస్తుంది. ఇలా మా పంతు నాకు బిడ్డ కూడా చేస్తుంది, ఆర్టీఓ గారు కూడా చేస్తారు, ప్రతాప్ అన్న కూడా చేస్తారు. మీరు కార్యదీక్ష ఒక పూనుకోవాలి. ఇలా నిజంగానే మనం మల్ల జయంతి నాడు ఇలా అంగరంగ వైభవంగా కనబడాలి. ఇవాళ తప్పకుండా మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇతర ప్రాంతానికి మనం ఆదర్శప్రాయంగా కనబడాలి. చేస్తే అయితే, చేయకపోతే ఏది కనబడదు. కాబట్టి మరి ఇది పద్ధతి మీద ఉందా మీరు చూడండి. పద్ధతి మీద మనమందరం ఒక కార్యదీక్ష. మనకు రాజకీయాలతో పని లేదు. పట్టుమని 5 నుంచి 10 మంది అయితే చాలు. తప్పకుండా ఇది ఒకటే కాదు, మా మిట్టినాయ్ గారు అన్నట్టు, మా మంగులాల్ గారు అన్నట్టు ఒకటి ఒకటి తప్పకుండా సాధిద్దాం. మీరు వేదిక మీద ఉన్నోళ్ళు ప్రలోభాలకు గురికాకండి, రాజకీయాలకు బలిగాకండి. మీ మీద నాకు నమ్మకం ఉంది. మీరు చెప్పింది విన్నాం. రామావత్ రాజు నన్ను శాసించేవాడు, అన్ని మాటలు వినిపించేవాడు. మిట్టు నాయక్ ఏం చెప్తే చేసేవాళ్ళు. ఆడికి పోయిర్రు, ఊగులాసునే ఉంది, ఏమి లేదు ఆడ, ఉట్టిదే ఊగులాటనే ఉన్నది. కాబట్టి వాళ్ళ మాట చెల్లదు, వాళ్ళ మాట ఎవరు విన్నారు. ఒకటే సేవాలాల్ మహారాజ్ వచ్చినప్పుడు, జయంతి వచ్చినప్పుడు ఇక్కడ ఊగులాడాలే పోవాలంతే. అట్లా కాదు, మీరు ఒక తీర్మానం చేయండి, ఏమేం చేయాలో చెప్పండి, గిరిజనుల గురించి ఏమేం చేయాలో చెప్పండి. మాకు ప్రజలు మీరు అందరు కలిసి ఒక అవకాశం ఇచ్చారు.